ప్రైస్తల దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుబట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తనలు నూట రెండు దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు దాని మీద దయచూపుటకు కాలము వచ్చాను సో అక్కడ మనము పదమూడు వచనంలో చదివినట్లయితే నీవు లేచి సియోనును కరుణించదవు దాని మీద దయ చూపుటకు కాలం వచ్చాను నిర్ణయ కాలమే వచ్చాను సో మన దే మనయందు దేవుడు కరుణించే దేవుడు మనయందు ఆయన దయ చూపించేటువంటి దేవుడు సో నిర్ణయ కాలంలో దేవుని యొక్క సమయం వచ్చినప్పుడు దేవుడు అద్భుతమైన ఆశ్చర్యకరమైన విధానంలో మన ఎడల ఆయన జాలు చూపించేటువంటి దేవుడు అనమాట సో ఈ కీర్తనలు మనము చదివినట్లయితే దావిదు తాను అంటే దుఃఖము చేత ప్రాణము సొక్కిన నాడు యహోవాస్ అనేదిని పెట్టిన మొర్రాని మనం ఇక్కడ చదవగలం ఈ కీర్తనంతా కూడా చాలా భయంకరమైన పరిస్థితులు కూడా తను వెళ్ళినట్లుగా మనం వాక్యాన్ని బట్టి గ్రహించగలం అన్నమాట సో ఇక్కడ మన వాక్యంలో చదివినట్లయితే నా మూల్గుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి నేను అడవిలోని పోలి ఉన్నాను పాడైన స్థలములలోని పైడి కంటివలే నున్నాను రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక పిచ్చుకవలే నున్నాను దినమెల్ల నా శత్రువులు నన్ను నిందించుచున్నారు నా మీద వెర్రి కోపం గలవారు నా పేరు చెప్పి శింతురు నీ కోపాగ్నిని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారముగా భుజించుచున్నాను నా పానీయముతో కన్నీళ్ళు కలుపుకొనిచున్నాను నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు సో మనము ఈ ఈ వచనాలన్నీ చదివినట్లయితే చాలా భయంకరమైన అవమానకరమైన పరిస్థితులు గుండా నిందల గుండా తను వెళ్ళినట్లుగా మనము వాక్యం వాక్యాన్ని బట్టి గ్రహించగలం రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుకోవలే నేనున్నాను అంటే ఎలాంటి ఆశ్రయం లేని పరిస్థితులు అంటే తన మూల్గుల శబ్దం వలన నా ఎముకలు నా దేహం నాకు అంటుకొని పోయినావు అంటే ఎలాంటి పరిస్థితుల గుండా దావిదు వెళ్తున్నాడో మనం వాక్యాన్ని బట్టి గ్రహించగలం ఉదయకాలం నీవు కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నవేమో అలాంటి పరిస్థితులను బట్టి బాధపడుతున్నవేమో నా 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 ఏడలా వాళ్ళు ఎవరు నన్ను కర్ణించే వాళ్ళెవరు నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు నా జీవితంలో ఇంకెప్పుడు నాకు ఈ విముక్తి కలుగుతుంది ఇంకెంతకాలం ఈ ఒంటరితనం ఇంకెంతకాలం ఈ నింద ఇంకెంతకాలం ఈ అవమానకరమైన పరిస్థితులు ఇంకెంతకాలం నేను ఈ బందీ గృహం లాంటి పరిస్థితులు అనుభవించాలని ఉదయకాలం నీవు కూడా బాధపడుతున్నావేమో దావీదును విమోచించిన దేవుడు దావీదికి విముక్తిని కలిగించినటువంటి దేవుడు సో మనల్ని కూడా కర్ణించడానికి మన మీద దయచూపడానికి దేవుని యొక్క నిర్ణయకాలమే వచ్చినది అందుకే ఉదయకాలం దేవుడు మరలా మన జ్ఞాపకం చేస్తున్నాడు మీద దయ చూపుటకు కాలము వచ్చాను గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిది వర్షం చదివితే మీ ఎందు దయ చూ చూపవాలని యహోవా ఆలస్యము చేయించున్నాడు మిమ్మల్ని కరుణింపవాలని ఆయన నిలవబడి ఉన్నాడు సో మన ఏందో ఆయన దయచూపే దేవుడు అందుకే మన దయ దయచూపాలనే దేవుడు ఆలస్యం చేసినాడు కొన్నిసార్లు మనకున్న ఆ పరీక్ష పరిశోధనలను బట్టి మనము వెయిట్ చేయడానికి ఇష్టపడం అయితే దేవుడు మన యొక్క స్వభావాన్ని అబ్జర్వ్ చేసేటప్పుడు మనము అనేక విషయాల్లో సో దేవుడు ఎలా ఎప్పుడు చేస్తాడు అని ప్రశ్నార్థకంగానే ఉంటాం కానీ అయితే దేవుని కోసం మనం సహనంతో ఓపికతో మనం కనిపెట్టుకోలేం అందుకే కాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు మీ ఎందు దయచూప వలని ఎవ ఆలస్యము చేయించినాడు సో మన ఎందు దయచూపాలని దేవుడు ఆలస్యం చేయించున్నాడు మిమ్మల్ని కరుణింప వల్లని ఆయన నిలవబడి ఉన్నాడు ఋతుగ్రంథం మొదట మినమదోషం చదివితే యహోవా మీ ఎడల దయ్య చూపును గాక సో ఈ మాటలు నయోమి తన కోడలతో ఈ మాటలు సెలవిచ్చు ఓర్పతో యహోవా మీ ఎడల దయ్య చూపును గాక సో అలానే రూతు ఈ మాట ఎందు నమ్మిక ఇచ్చింది తన అత్తను విడిచిపెట్టలేదు సో సమయం ఆలస్యమైన రూతు యొక్క జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యకరమైన విషయాలు మనం చదవగలం కదా దేవుని యొక్క వంశావల్లోనికి రూతూ చేర్చబనట్లుగా మన వాక్యంలో చదవగలం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు ఆమె ఎడల అనుగ్రహమును పుట్టిస్తూ వచ్చాడు ఉదయకాలం దేవుడు మన ఎడల కూడా ఆయన అనుగ్రహకారైన దేవుడు మన ఏందైనా దయచూపే దేవుడు సో మనకు దయచూపాలనే ఆలస్యం చేస్తున్నటువంటి దేవుడు సో నీకున్న పరిస్థితులను బట్టి నీకు ఓపిక లేక సహనం లేక సో ఈ ఆలస్యం అవుతున్నప్పుడు దేవుని మీద మనం సనగడము దేవుని మీద సో దేవుని నిందించడము దేవుని ఎడల సో అంటే రకరకాల వే అభిప్రాయాలతో మనం ఉంటాం సో అలాగున్నప్పుడు దేవుడు మన జీవితంలో దయ చూపలేరు మేలు చేయలేరు అనమాట ఉదయకాలం అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో దావిది కూడా అలానే అంటున్నారు అంటే నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు నా పానీయంతో కన్నీళ్ళు కలుపుకొంచున్నాను కదా తనకున్న ఆ పరిస్థితులను బట్టి సో దేవుని దగ్గర తను మొరపెడుతూ వచ్చాడు ఉదయకాల నువ్వు కూడా నీకున్న పరిస్థితులను బట్టి నీవు కూడా అలాగే విసిగిపోయావేమో సమస్యలను బట్టి అలసిపోయి ఉన్నావేమో కానీ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు నీ దయ చూపాలని నీ ఎందు దయచూపుటకు ఆయన కాలం ఆయన యొక్క సమయం ఆసన్నమైంది దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అనుగ్రహము చూపిస్తాడు విలాప విలాపవాక్యం మూడోద్యం ఇరవై ఐదు వర్షం చదివితే తను ఆశ్రయించు వారి ఏడలే హోవా దయాళుడు తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపు చూపువాడు సో మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో ఎప్పుడైతే దేవుడు దయాలుడు సో తను వెదుకు వారేలా ఆయన దయచూపు వాడని నమ్ముతామో సో దేవుని యొక్క గొప్పతనాన్ని మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో ఆయన దయ చూపిస్తాడు ఖచ్చితంగా దయగల దేవుని వైపు దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనం అనువయించుకొని దేవుని ఆశ్రయిస్తూ వచ్చినప్పుడు దేవుని వెతుకుతూ వచ్చినప్పుడు దేవుని యొక్క దయకు మనల్ని ఆయన ప్రాప్తులుగా చేయగలడు ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అనువయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు యేసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి శుద్ధిస్తున్నాను ప్రభా దాని మీద దయ చూపుట కాలం వచ్చానని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నాండి మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి రావాల్సిందిగా కోరుతూ ఏసు ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్